ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా అంతా కూడా సందడి వాతావరణం నెలకొంది. ఫ్యాన్స్, టాలీవుడ్ ప్రముఖులు, రాజకీయ నాయకులు సోషల్ మీడియా వేదికగా pawan kalyan కు విషెస్ తెలుపుతున్నారు. ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడు pawan kalyan కు సోషల్ మీడియా వేదికగా విషెస్ తెలిపారు. కళ్యాణ్ బాబు, ప్రతి సంవత్సరం నీకు పుట్టినరోజు వస్తుంది, కానీ ఈ పుట్టినరోజు మరీ ప్రత్యేకం. ఆంధ్ర ప్రజానీకానికి కావలసిన సమయంలో కావలసిన నాయకుడు వాళ్ళ జీవితంలో పెను మార్పులు తీసుకురాబోవడానికి వాళ్ళ ఇంటి పెద్ద బిడ్డగా వచ్చాడు. రాజకీయాల్లో నీతి, నిజాయితీ, నిలకడ, నిబద్ధత కలిగిన ఒక నాయకుడిగా నిన్ను వాళ్ళ జీవితాల్లోకి ఆహ్వానించారు, గుండెల్లో స్థానమిచ్చారు. అది సుస్థిరం. ఈ రోజుల్లో నీలాంటి నాయకుడు కావాలి, రావాలి, అద్భుతాలు జరగాలి. అది నువ్వు మాత్రమే చేయగలవు. చేస్తావనే నమ్మకం నాతో పాటు ఆంధ్ర ప్రజలందరికీ ఉంది. పుట్టినరోజు శుభాకాంక్షలు, దీర్ఘాయుష్మాన్ భవ అని ట్వీట్ వేశారు. ఇక ram charan సైతం తన బాబాయ్ pawan kalyan కు విషెస్ తెలిపారు. మీ బలం, అంకిత భావం, అవసరంతో ఉన్న వారికి పట్ల మీ దయ ఎల్లప్పుడూ నాకు చాలా స్ఫూర్తినిస్తుంది. మీ నిస్వార్థ చర్యలు, మీ నాయకత్వం, సామాజిక న్యాయం కోసం వాదించే ప్రజల అవసరాలను తీర్చడంలో అంకిత భావంతో దృష్టి సారించడం, ఏపీలో అణగారిన వర్గాల జీవితాలపై సానుకూల ప్రభావం చూపడానికి కృషి చేయడం అద్భుతమైన స్ఫూర్తిదాయకం. దేవుడు మీకు మార్గనిర్దేశం చేస్తూ, ఆశీర్వదిస్తూ మీకు మరింత బలాన్ని ఇస్తూ ఉండాలి అంటూ ట్వీట్ వేశాడు. pawan kalyan బర్త్డే సందర్భంగా గబ్బర్ సింగ్ రీ రిలీజ్ చేస్తూ అభిమానులు సెలబ్రేట్ చేసుకుంటున్న విషయం అందరికీ తెలుసు. బుకింగ్స్ తోనే 5 కోట్ల గ్రాస్ కు పైగా వసూలు చేయడంతో కొత్త రికార్డులు క్రియేట్ చేసినట్టు అయింది.